పట్టణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని సింగరేణి ఉన్నత పాఠశాల మైదానం వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద సంఘం జిల్లా అధ్యక్షులు చంద్రమోహన్ గౌడ్ ఆదేశాల మేరకు గురువారం పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పూల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘ సంస్కర్త, కుల వివక్షపై పోరాడిన యోధుడు, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేసిన మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే అని కొనియాడారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు, మహిళల అభ్యున్నతికి ఆయన ఎంతోగానో కృషి చేశారని, విద్యతోనే సామాజిక అసమర్థతలు తొలగుతాయని నమ్మి ప్రతి ఒక్కరికి విద్యను అందించారని, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేలు ఎంతగానో కృషి చేశారని తెలిపారు.
స్లోగన్, ఒక నిమిషం, స్లోగన్స్.
ఈరోజు ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి పురస్కరించుకొని మందమర్రి బీసీ సంక్షేమ సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే వేడుకలను ఘనంగా నిర్వ నిర్వహించడం జరిగింది. పూలే గారు బడుగు బలహీన వర్గాల కోసం పేదలకు విద్య అందించాలనే ఉద్దేశంతో ఆనాడు ఎంతో పోరాటం చేసి వాళ్ళ భార్య సావిత్రిబాయి పూలే సుధా ఎన్నో పాఠశాలలు నిర్వ నిర్వహించి ఎన్నో కార్యక్రమాలు చేసి బడుగు బలహీన వర్గాలను విజయవంతం చేయాలని అది చేసింది. కాబట్టి.
ఉపాధ్యాయులు.